మీ దగ్గర కోట్లున్నా ఈ ఒక్కటి లేకపోతే మీరు మళ్లీ పేదవాళ్లైపోతారు. ప్రపంచంలోని 99% మంది ధనవంతులు కాకపోవడానికి కారణం ఈ ఒక్క రహస్యం తెలియకపోవడమే. ఆ రహస్యం ఏంటో తెలుసా? ఒక ముసలిజ్ఞాని ఒక సోమరి యువకుడికిచ్చిన బంగారు విత్తనం కథ వింటే మీ జీవితం కూడా మారిపోతుంది. ఒక అందమైన గ్రామంలో సూరి అనే యువకుడు ఉండేవాడు. వాడు చాలా తెలివైనవాడు, కాని విపరీతమైన సోమరిపోతు. తక్కువ కష్టంతో ఎక్కువ డబ్బు ఎలా సంపాదించాలి అని ఎప్పుడూ ఆలోచిస్తూ ఉండేవాడు. ఒకరోజు వాళ్ల గ్రామానికి ఒక గొప్ప జ్ఞాని వచ్చారు. ఆయన దగ్గర ఏదో మంత్రదండం ఉందని, దానితో ఎవర్నైనా ధనవంతుల్ని చేస్తారని ఊరంతా చెప్పుకోసాగారు. సూరి పరిగెత్తుకుంటూ ఆయన దగ్గరికి వెళ్ళి, స్వామీ, నేను చాలా పేదవాణ్ణి, నాకు కష్టపడ్డం ఇష్టం లేదు, నన్ను ధనవంతుణ్ణి చేసే ఏదైనా అద్భుతం చేయండి అని వేడుకున్నాడు. ఆ జ్ఞాని నవ్వి తన సంచిలో నుండి ఒక నల్లటి మెరిసే విత్తనాన్ని తీసి ఇచ్చారు. నాయనా, ఇది మామూలు విత్తనం కాదు, ఇది బంగారు విత్తనం. దీన్ని నువ్వు నాటితే సరిగ్గా 100 రోజుల తర్వాత ఇది బంగారు చెట్టుగా మారి బంగారు నాణేలని కాస్తుంది అన్నారు. సూరి కళ్ళు మెరిశాయి. కాని ఆ జ్ఞాని ఒక షరతు పెట్టారు. ఈ విత్తనం బంగారు చెట్టుగా మారాలంటే నువ్వు ప్రతిరోజూ తెల్లవారుఝామున 4 గంటలకే నిద్రలేచి స్నానం చేసి పూర్తి ఏకాగ్రతతో ఈ విత్తనానికి నీళ్లు పోయాలి. ఒక్కరోజు లేట్ చేసినా లేదా ఒక్కరోజు నీళ్లు పోయడం మరిచిపోయినా అది మామూలు మట్టి విత్తనంగా మారిపోతుంది. సూరి సరే అని విత్తనాన్ని ఇంటి పెరట్లో నాటాడు. మొదటి 10 రోజులు ఉత్సాహంగా 4 గంటలకే లేచి నీళ్లు పోశాడు. చలిపెడుతోంది, నిద్రవస్తోంది, కాని బంగారం కోసం కష్టపడి లేచాడు. 50వ రోజు సూరిలో తెలియని మార్పు మొదలైంది. తెల్లవారుఝామున లేవడం వల్ల వాడికి రోజంతా చాలా సమయం దొరకసాగింది. ఆ ఖాళీ సమయంలో వాడు ఖాళీగా ఉండలేక తనకున్న ఒక చిన్న నైపుణ్యాన్ని, బుట్టలు అల్లడం, వాడుకుని చిన్న వ్యాపారం మొదలుపెట్టాడు. 90 రోజులు గడిచాయి. ఇప్పుడు సూరి సోమరిపోతు కాదు, వాడు క్రమశిక్షణగల వ్యక్తిగా మారిపోయాడు. వాడు చేస్తున్న చిన్న వ్యాపారం కూడా బాగా లాభాల్లో ఉంది. 100వ రోజు వచ్చింది. ఊరంతా ఆ అద్భుతం చూడ్డానికి సూరి ఇంటికి వచ్చారు. సూరి ఎంతో ఆశగా ఆ చెట్టు దగ్గరికి వెళ్ళాడు. కాని అక్కడ బంగారు నాణేలు లేవు. అదొక సాధారణమైన పచ్చని పండ్ల చెట్టు మాత్రమే. సూరి కోపంతో ఆ జ్ఞాని దగ్గరికి వెళ్ళి, స్వామీ, మీరు నన్ను మోసం చేశారు. 100 రోజులు కష్టపడ్డాను, కాని ఇది బంగారు చెట్టు అవ్వలేదు అని అరిచాడు. జ్ఞాని ప్రశాంతంగా ఇలా అన్నారు. నాయనా, ఒకసారి నీ చుట్టూ చూడు. 100 రోజుల క్రితం నువ్వు ఎలా ఉన్నావు? ఇప్పుడెలా ఉన్నావు? ఆ విత్తనం కోసం నువ్వు అలవాటు చేసుకున్న క్రమశిక్షణ, నిరంతర ప్రయత్నం నీ జీవితంలో ఇప్పటికే ఎంతో సంపదని తెచ్చిపెట్టాయి. ఆ చెట్టు బంగారం అవ్వక్కర్లేదు, నీలో వచ్చిన మార్పే నిన్ను ధనవంతుణ్ణి చేస్తుంది. సూరికి అసలు విషయం అర్థమైంది. నిజమైన బంగారు విత్తనం బయటెక్కడో లేదు, మన క్రమశిక్షణలోనే ఉంది.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మిత్రులారా, మనం కూడా అద్భుతాలు జరుగుతాయని ఎదురుచూస్తాం. కాని అసలైన అద్భుతం మన అలవాట్లలోనే ఉంది. మీరు ధనవంతులు కావాలంటే అదృష్టం కోసం వెతకకండి. క్రమశిక్షణతో కూడిన పనిని మొదలుపెట్టండి. ఆ విత్తనమే మీ జీవితాన్ని బంగారంగా మారు.